Hi all, ఈరోజు బతుకమ్మ Last day కదా. సో నేను శారీ కట్టుకుని రెడీ అయిపోయా చూడటానికి వెళ్ళాలని. Because ఇన్ని డేస్ వెళ్ళలేదు, ఈ రోజైనా మిస్ చేసుకోకూడదు కదా. అండ్ ఇక్కడ మగవాళ్ళు కూడా బతుకమ్మ ఆడతారు. ఈ రెడ్ శారీ మా మమ్మీ అనమాట. మా మమ్మీ చాలా బాగా వేస్తారు డ్యాన్స్. ఇక్కడ టెడ్డీ బేర్ కూడా అంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఇప్పుడు వచ్చింది అసలైన డీజే ఇదే అండి. చాలా గ్రాండ్గా చేశారు అసలు ఓవరాల్గా. అసలు మీరు చూస్తే అర్థమైపోతుంది ఎంతమంది ఉన్నారో, మొత్తం బాయ్సే. అండ్ ఇక్కడ మా మమ్మీ అనమాట. మా మమ్మీ వీడియో తీయకున్నాను అనేసి అంటున్నారు. ఇక్కడ సైడ్ నుంచి వెళ్ళిపోతున్న బతుకమ్మలు రామాలయం టెంపుల్ ఇవి. ఎప్పుడు ప్రతిసారి వాళ్ళే హైలైట్ చేస్తారు కానీ ఇప్పుడు ఏ ఏరియాకి వాళ్ళు పెడుతున్నారు కదా, సో తగ్గారు. ఇదేనండి మెయిన్ది. అసలు చాలా బాగా చేశారు కదా, అసలు చాలా గ్రాండ్గా అనిపించింది నాకు ఇది. అండ్ ఇది వచ్చి సెకండ్ డీజే. ఇక్కడ ఓన్లీ గర్ల్సే ఉన్నారు, తక్కువ అనమాట. వీళ్ళది కూడా చాలా పెద్ద బతుకమ్మ, మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ నేనే, మా మమ్మీ, మా డాడీ. ఇంక ఈ వీడియో ఇంతే. Thank you for watching and happy Dasara to all. Bye bye.
సూర్యుళ్ళై మెరిసిన శక్తిని చూడు.